Visakha తప్పిన పెను ప్రమాదం. సముద్రంలో వేటకు వెళ్లిన ఫిషింగ్ బోటు మంటలకు దగ్ధం. ఇంజిన్లో ఏర్పడిన మంటలు పూర్తిగా బోటుకు వ్యాపించడంతో పూర్తిగా దగ్ధమైన బోటు. ఆ సమయంలో మరో ఫిషింగ్ బోటు దగ్గరలో ఉండటంతో ఐదుగురు క్షేమం. బోటులో వేటకు వెళ్లిన ఐదుగురు క్షేమం. సుమారు నలభై లక్షలు వరకు నష్టం వాటిల్లిందని తెలిపిన మత్స్యకారులు పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.